తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Bharatiya Janata Party నాయకులైనటువంటి శ్రీ ధర్మపురి అరవింద్ గారి యొక్క ఇంటి మీద టిఆర్ఎస్ పార్టీ కిరాయి గుండాలు పోలీసుల సహకారంతో, పోలీసుల కనుసనలతో, పోలీసుల డైరెక్షన్లో, పోలీసుల సహకారంతో విచక్షణ రహితంగా దాడి చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. దాడి ఎందుకు చేసిర్రు, ఎవరు చేసిర్రు, చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో కారణం లేదు. దాన్ని దాడి చేయాల్సిన కారణం లేదు. దానిలో వారేమో నిజామాబాద్లో సమావేశంలో ఉన్నారు. వాళ్ళ నాన్నగారు ఆరోగ్యం బాగాలేదు. అదృష్టం ఏంటంటే వాళ్ళ నాన్నగారు నిన్న లేకపోవడం. అక్కడ వాళ్ళ అమ్మగారికి 70 ఏళ్ళ వయసు పైనది. కొంచెం అయితే అనుకోకుండా ఇలా ఆడ ఉండే ప్రయత్నం చేస్తే ఉంటే కనుక ఘోరమైన ప్రమాదం జరిగేది. దాడి చేయాల్సినటువంటి కారణం లేదు అక్కడ. కుటుంబం యొక్క అహంకారం ఏందో తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూసారు. దాన్ని క్రోమోఫోబియా అంటారు అన్నట్టు. టైం దగ్గరకు వస్తే గడిచిన కొద్దీ టెన్షన్, డిప్రెషన్ పోతారు, భయం స్టార్ట్ అవుతుంది అన్నట్టు. దగ్గర టైం దగ్గర అవుతుంది కాబట్టి ఆ ఫోబియా, దానిలో క్రోమోఫోబియా అన్నారు అందరు కూడా. అసలు మొన్న జరిగింది అది మొత్తం తెలంగాణ సమాజాన్ని నవ్వుకుంటున్నారు. అరే దాడి చేయడం ఏంది, దేని మీద దాడి చేసిర్రు? వినాయకుడి మీద దాడి చేసిర్రు. హిందువులందరూ తల్లిగా భావించే పవిత్రమైనటువంటి తులసి మాత మీద దాడి చేసిర్రు. లక్ష్మీ అమ్మవారి మీద దాడి చేసిర్రు. దుర్గా అమ్మవారి మీద దాడి చేసిర్రు. వాళ్ళు చేసిన దాడి ఫర్నిచర్ మీద భయం లేదు, బాధ లేదు. వాళ్ళ అమ్మగారు నా మీద దాడి చేసిన బాధ లేదు, కానీ నా దేవుళ్ళ మీద దాడి చేశారు, నా దైవం మీద దాడి చేసిర్రు. ఎవరు దాడి చేస్తారు దేవుళ్ళ మీద? హిందువులు అయితే దాడి చేయరు. మరి నిక్కార్సైన హిందూ, నిజమైన హిందూ, భయంకరమైన హిందూ పోటుగాడు కదా ముఖ్యమంత్రి. ఎందుకు దాడి చేసినావు చెప్పు, క్షమాపణ చెప్పు. నువ్వు దాడి జరిగిందానికి భద్రతను కాపాడలేని పోలీస్ అధికారులు వేస్ట్. వాళ్ళకు డ్యూటీ అవసరం లేదు. పింక్ డ్రెస్ వేసుకొని కాకి బట్టలు పనిచేయాలి. ముఖ్యమంత్రి కొమ్ము కాకండి, శిక్ష పడేది మీకే, భరించాల్సింది మీరే, బలయ్యేది మీరే. సంబంధిత పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి ఫస్ట్.
ఎవరైతే దాడులు చేసారో తూతు మంత్రంగా ఏదో అరెస్ట్ చేసి అని కాదు, వెంటనే వాళ్ళ మీద చట్టపరంగా అన్ని రకాల చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలి. జరిగిన సంఘటనలు రుజువు చేస్తున్నాయి. నిన్న జరిగినటువంటి ఈ దారుణ సంఘటన రుజువు చేస్తున్నాయి. మంచిగా దాడులు ఇంట్లో మీద దాడులు మంచిది కాదు. కుటుంబ సభ్యులకు రాజకీయాలతో సంబంధం లేని కుటుంబ సభ్యులను ఇలా కేసీఆర్కి అలవాటు కుటుంబాన్ని లాస్ట్ బిడ్డనే వాడుకునే రాజకీయాల కోసం, బిడ్డ మీద సొంత బిడ్డనే రాజకీయాల కోసం ఒక పావుగా వాడుకుంటున్నాడు. బట్ ఇది మంచి పద్ధతి కాదు. కనీసం ఇంత జరిగితే ముఖ్యమంత్రి స్పందించలే. అరే దాడి తప్పు, ఇది మంచిది కాదు, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడుతున్నాడు. ప్రజలు మనకు మునుగోడులో ఇట్లా పోయి అట్లా అయింది. కొంచెం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ప్రజలు చూస్తున్నారు. కేసీఆర్ కుటుంబాన్ని తెలంగాణ రాష్ట్రం పొలిమ నుంచి తరిమి కొట్టడానికి, ఉరికేయడానికి అది గుర్తుంచుకోవాలి. మీ కుటుంబ అహంకారం, పైసలున్న అహంకారం, మేము అధికారంలో అహంకారం, కండ కౌరం తలకాకెక్కితే ప్రజలు ఏ విధంగా గుణపాఠం చెప్తారో చెప్పడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని కేసీఆర్ కుటుంబం గుర్తుంచుకోవాలి. వెంటనే సంబంధిత పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. కేసీఆర్ పట్టించుకోలే, పూల దండాలు పెడితే శాలువలు వస్తే సన్మానాలు చేసుకుంటే కూడా మనం పట్టించుకోలే. మళ్ళీ అదే అరవింద్ గారు ఆన్సర్ చెప్పింది. ఇప్పుడు
ఇప్పుడు మీ పార్టీ సెక్రటరీ బిఎల్ సంతోష్ నోటీస్ ఇచ్చారు. రేపు ఎల్లుండో మీకు కూడా నోటీసులు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎట్లా?
తీసుకుంటే నోటీస్ ఏమన్నది? టీఆర్ఎస్ నోటీస్ వస్తే కోవిడ్ రాదు, తప్పించుకోను. నాకు నోటీస్ వస్తే జ్వరం రాదు, నాకు నోటీస్ వస్తే కుడి కాలు ఇరిగితే ఎడమ కాలికి పట్టేసుకోను. రాష్ట్ర ముఖ్యమంత్రి కుట్రలు నమ్ముకున్నాడు, మేము కోర్టును చట్టాన్ని నమ్ముకొని మేము ఉన్నాం. మేము ఏదో అది ఆ ఏం మైండో ఇంకా ముఖ్యమంత్రి ఇంకా బుద్ధి వస్తలేదు. ఆ కుట్రలు ఏమంటే వాళ్ళు నువ్వు తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసినావు, డబుల్ బెడ్రూమ్ ఎన్ని ఇచ్చినావు, దాని గురించి మాట్లాడు, ఆలోచించు. ఒక గంట సేపు ఆలోచించి, రాత్రిపూట రెండు పెగ్గులు చంపు, గట్టిగా చంపి ఆలోచించు. ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇచ్చినావు ఆన్సర్ చెప్పు. లబ్ధిదారుల లిస్టు బహిర్గతం చేయి. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినావు తమ్ముళ్లకు, ఎంతమందికి నిరుద్యోగ భృతి ఇచ్చినావు, ఎంతమందికి దళిత బంధు ఇచ్చినావు. ఏ కుటుంబం పెద్దగా మనకి రాకుండా అయిపోయాడు. పిల్లలు కంట్రోల్ లేరు, ముఖ్యమంత్రి కంట్రోల్ పిల్లలు లేరు పాపం. అని చెప్పింది అయిపోయారు. పాలన గురించి ఎవరు పట్టించుకుంటారు? నేను తండ్రి ఎవరు పట్టించుకుంటారు, నేను కుటుంబ పెద్ద కూడా ఎవరు పట్టించుకుంటారు. అంతఃపుర కలహాలు స్టార్ట్ అయిన కుటుంబం లోపల ముఖ్యమంత్రి మొన్న ఆయన మీటింగ్ పెట్టినా ముఖ్యమంత్రి ఒళ్ళు స్టార్ట్ అయింది. కానీ బిడ్డ ఏం చేస్తుంది, నా దమ్మేదో చూపెట్టుకోద్దా, చూపెట్టుకున్నది, కొడుకు చూపెట్టుకుంటారు. అన్నింటిలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఫెయిల్ అయిపోయాడు, తండ్రిగా ఫెయిల్ అయిపోయాడు, కుటుంబ పెద్దగా ఫెయిల్ అయిపోయాడు, ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయిపోయాడు. మీరు వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. దానికి కౌంటర్ ఇచ్చే దమ్ము లేదు, వాస్తవం అని చెప్పి వాళ్ళు ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. ఇవాళ అరవింద్ గారు చేసిన ఆరోపణ వాస్తవం అని చెప్పి తెలంగాణ సమాజం గ్రహిస్తుంది, ఇవాళ గమనిస్తున్నది. దాడులను గతంలో చెప్పి నేను, మా పార్టీ వాళ్ళు చేసినా ఎవరు చేసినా దాడులు మంచిది కాదు. ఇళ్ళ మీద దాడి చేయడం కుటుంబ సభ్యులకేం సంబంధం, వాళ్ళకి రాజకీయంతో సంబంధం లేదు. ఇక్కడ రాయేస్త్రీ లోపల చిన్న పిల్లలు ఉండొచ్చు, వాళ్ళ నాన్నగారు కుర్చీ మీద కూర్చుంటే బయటికి లేవరాదు, సిక్కే. నేను శ్రీమతి డికే అరుణ గారు అమిత్ షా గారు కలవడం జరిగింది. అరవింద్ గారి మీద వాళ్ళ ఇంటి మీద దాడి జరిగిన సంఘటనను వారికి వివరించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్న విషయం వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో దాడులు, నిన్న దాడి విషయంలో పూర్తిగా వారికి వివరించడం జరిగింది. వారు వెంటనే అరవింద్ గారికి ఫోన్ చేయడం, తప్పకుండా కేంద్ర నాయకత్వం వారికి అండగా ఉండని చెప్పి భరోసా కూడా ఇవ్వడం జరిగింది.